అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసం 3వ తేదీ గురువారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. kanya rasi వారికి నిరుద్యోగుల్లో నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు. వ్యాపారమున లాభాలను అందుకుంటారు. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన వాహన యోగం ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో పాల్గొని విజయాన్ని సాధిస్తారు. గృహమున చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ఆర్థిక విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవడం అందరినీ ఆకడతారు. అదేవిధంగా ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ఉద్యోగాలలో నూతన అవకాశాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభా పాటవాలు వెలుగులోనికి వస్తాయి. ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. అనుకున్న పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. పట్టు వదులుకున్న పనులు పూర్తి చేస్తారు. కీలక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. రాజయోగం సిద్ధిస్తుంది. పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా సమయాన్ని వృధా చేయవద్దు. ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది.
చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగాలి. వృత్తి వ్యాపారంలో కీలక విషయాలలో జాగ్రత్త అవసరం. అదేవిధంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి తీసుకుంటారు. చంచల స్వభావాన్ని రానివ్వద్దు. అదేవిధంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ఓర్పుతో వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకుని ముందుకు సాగుతారు. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. చికాకులు తొలగున, అకారణ కలహ సూచన తొలగున, వాదనలకు దూరంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. సమస్యలు తొలగున, అనారోగ్య సమస్యలు తొలగున, శ్రమకు తగ్గ ఫలితం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. ధైర్యంగా ముందడుగు వేస్తారు. అదేవిధంగా బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. అదేవిధంగా మిత్ర సహకారం ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చెయ్యవద్దు. రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు. దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుప్రీతి కలదు. భోజన సౌఖ్యం కలదు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అభిష్ట సిద్ధి ఏర్పడుతుంది. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు. అభివృద్ధి ఏర్పడుతుంది. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. కొన్ని చర్చలు మీకు లభిస్తాయి. మీ యొక్క రంగాలలో విజయాలను సాధించే దిశగా ముందుకు సాగుతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. పనుల్లో జాప్యం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. బాధ్యతలు తొలగును. అదేవిధంగా మీ యొక్క అంచనాలు నిజమవడం. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. గొప్ప శుభయోగాలు ఏర్పడిన మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక చింతనతో సమస్యలు తొలగున. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. kanya rasi వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.
చూస్తారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.